కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. మనం ఇప్పుడు దక్షిణ కైలాసగిరి ప్రాంతానికి వెళుతున్నాం. ఇక్కడ జరిగిన విషయాలు, ఇక్కడ ఉండే విశేషాలు అన్ని కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సాయంత్రం అయితే ఈ విధంగా రంగులు తిరిగిపోతుంది. ఇక్కడ చాలా అద్భుతమైన ప్రదేశం. అదే విధంగా ఇక్కడ ఆ గుడి ఒకటి ఉంది, శివుని శివపార్వతుల దేవాలయం. ఈ దేవాలయాన్ని కూడా సందర్శించవచ్చు. ఆ విధంగా ఆ తర్వాత ఇక్కడ మన సోలార్ పవర్ ప్లాంట్ ఉంది. ఈ పవర్ ప్లాంట్ తిరుపతి డిస్ట్రిబ్యూషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మీరు మన ఛానల్ ని చూస్తూ రండి. అదే దాంతో పాటు మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మిగతా మిత్రులందరికీ తెలిసే విధంగా షేర్ చేయండి. ఇక బయలుదేరేద్దాం దక్షిణ కైలాసగిరికి. ఈ ప్రాంతం బయలుదేరే ముందు మనం ప్రవేశ ద్వారం ఎక్కడంటే మన తిరుపతి నుండి దాదాపు 40 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 40 కిలోమీటర్ల నుండి మనం పాపానాయుడుపేట దాటుకున్న తర్వాత ఇంత అద్భుతమైన పచ్చ పచ్చని చెట్లు, కొండలు, ఆ చేలు అవన్నీ కూడా ఉన్నాయి. దాదాపు బాగా అందమైన ఆహ్లాదకరంగా ఉంటుంది. బిడ్డల మాతో పాటు వచ్చిన బిడ్డలందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క ఎంజాయ్మెంట్ అందుకోవాలని చెప్పి ఇవన్నీ కూడా నేను చూపిస్తూ వస్తున్నాను. కాబట్టి చూడండి ఎంత భాగంగా వచ్చే దారిలో వచ్చేటప్పుడు ఇక్కడ తాటి కళ్ళు కూడా అమ్ముతూ వచ్చారు. కాబట్టి అట్లాంటి మర్చిపోయినాను, ఇది ముసలిపేట గ్రామం. ఈ బత్తినయ్య కోనకి పోయే దారి ఇదే. కాబట్టి ఆ దారిని చూపడం కోసమే నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ నుండి బత్తినయ్య కోనకి శివరాత్రి రోజు వెళ్ళొచ్చు. ఈ ముసలిపేట గ్రామం నుండి దాదాపు 5 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది, దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుండి మనకి ఆ యొక్క డ్యామ్ Telugu Ganga project కి సంబంధించిన డ్యామ్ కనబడుతుంది. ఇదే మనం దగ్గరకు వచ్చేసాం.
తిరుపతి జిల్లా Srikalahasti కి కూతవాటం దూరంలో ఉన్న Dakshina Kailasagiri ప్రాంతం ఇది. Telugu Ganga project కు సంబంధించి తిరుపతికి నీరు అందించే పథకంలో భాగంగా కాళహస్తి కొండ ఇదిగో కనబడుతుంది. ఈ కొండకి మధ్యలో కట్టిన ఈ రిజర్వాయరులో నీళ్లు, మన తెలుగు గంగ నీళ్లు వచ్చే నీళ్ళని ఇక్కడ నిల్వ ఉంచి తిరుపతికి, రేణిగుంటకి, పరిసర ప్రాంతాలకి సరఫరా చేస్తున్నారు. ఈ ప్రాంతంలో శివుని ఆలయానికి, Srikalahasti ఆలయానికి దగ్గరలో ఉండడం వల్ల ఇక్కడ దక్షిణ కైలాస గిరి అని పేరు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే శివుని విగ్రహాన్ని ఈడ ప్రతిష్ఠించడం, అదేవిధంగా ఈడకి వచ్చేవాళ్ళు చాలా మందికి తెలియదు ఈ ప్లేసు. చాలా ఆహ్లాదకరంగా స్వచ్ఛమైన తెలుగు గంగ నీళ్ళు ఇది. ఈ నీళ్ళల్లో ఒక ప్రత్యేకత ఉంది. చుట్టూరు చూడొచ్చు మనం, మొత్తం తెల్లరాతితో కట్టడాలు కట్టినారు మొత్తం దీన్ని నీళ్లు నిల్వ ఉంచడానికి. అదేవిధంగా మధ్యలో ఇవన్నీ కూడా ఏదో పరిచినట్టు ఉన్నది మీకు అనిపించవచ్చు. ఈ పరిచిందంతా కూడా మన Srikalahasti కొండకి, మా Srikalahasti గుడికి కావాల్సిన కరెంట్ అంతా కూడా సోలార్ ఆ విద్యుత్తుని ఇక్కడ తయారు చేయడం మనం చూడొచ్చు నేరుగా. సోలార్ విద్యుత్తు మొత్తం దానికి కావాల్సిన ఏర్పాటు అంతా కింద ఈ వాటర్ మీద ఏర్పాటు చేసి కదలకుండా ఈ దారాలతో అటు ఇటు కదలకుండా ఈ దారాలతో నాలుగు పక్కల కట్టి ఉండడం, ఆ కట్టిన తర్వాత అది ఒక చోటగా నిల్వ ఉండడం వల్ల మొత్తం అటు ఇటు కదలకుండా కావాల్సిన విద్యుత్తు, కాళహస్తి గుడికి కావాల్సిన విద్యుత్ అంతా కూడా ఇక్కడ తయారు చేసి పెట్టున్నారు. మొత్తం ఈ ప్రాంతంలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అసలు మామూలుగా భూమి మీద పంటలు పండించే భూముల మీద లేకపోతే వేరే ఎత్తైన ప్రదేశాల్లోనో పెట్టి కరెంటు తయారు చేయడం మనకి అనువైతే, అటువంటిది కాకుండా ఆ సాంప్రదాయతర పద్ధతుల్లో నీళ్ల మీద బెండ్లు ఏర్పాటు చేసి దాని మీద సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి దాంట్లో విద్యుత్తుని తయారు చేస్తున్నారు. ఇది భూములు తీసుకొని దీనిలో చేయడం కంటే కూడా ఇది చాలా సులభతరమైన పద్ధతి. అదేవిధంగా సౌకర్యంగాను ఎవరికి ఇబ్బంది లేకుండా కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా రోజులుగానే, గత 10 ఏళ్ళుగానే ఈ పద్ధతిని అమలు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి నేరుగా ఇది తయారు చేసే ప్రాంతంలో మనకి విద్యుత్తుతో పాటు మనకి నీళ్లను సప్లై చేసే ఛానల్ దగ్గర కూడా వెళ్ళి చూద్దాం రండి. నేను ఇప్పుడే మీరు ఈత కొట్టిందంతా మీరు చూస్తుంటారు. ఇక్కడ మొత్తం కూడా చాలా బాగా ఆహ్లాదకరంగా ఉంది. మీకు కూడా అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా మా దక్షిణ కైలాసగిరిని సందర్శించండి. ఈ కొండకు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి పౌర్ణమి నాడు ఈ కొండని మొత్తం భక్తులందరినీ కూడా ఈ కొండను తిరిగి వస్తే మంచిదని చెప్పేసి ఇక్కడ ఉండే దక్షిణ కైలాసగిరికి సంబంధించిన పూజారులు చెప్పుకురావడం కనబడుతుంది. ఇంకా అక్కడ బోర్డు కూడా ఆ విధంగా రాస్తున్నారు. కాబట్టి మీరు పౌర్ణమి సందర్భంగా మీకు అవకాశం దొరికినప్పుడు వచ్చి సందర్శించండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎక్కువసేపు కూడా ఇక్కడ ఉండొచ్చు. కాబట్టి నేరుగా ఆడికి పోయి సందర్శిద్దాం. మనం దగ్గర నుండి చూస్తున్నాం ఇప్పుడు వాళ్ళు సోలార్ విద్యుత్ ప్యానల్స్ మరమ్మతుల కోసం ఆ బోటింగ్ చేస్తున్నారు. అక్కడ వస్తుంది, మీకు కనబడుతుంది అనుకుంటా బోటింగ్. మొత్తం వారి మరమ్మతులంతా చూసుకొని తిరుగుతూ వస్తున్నారు. మొత్తం అక్కడ తయారయ్యే విద్యుత్ అంతా కూడా ఈ ఆ వైర్ల మీద, ఆ ఛానల్స్ మీద వస్తుంది. ఆడ ఇక్కడే తయారు చేసి దీన్నంతా కూడా ఈ విద్యుత్తుని మొత్తం తయారీ కేంద్రాలకు, అదేవిధంగా మనం గుడికి సంబంధించి, మన కాళహస్తి గుడికి సంబంధించి ఇక్కడ నుండి సప్లై చేస్తున్నట్టు ముందే చెప్పాను కదా. ఈ వైర్ల ద్వారా ఇక్కడికి చేరుకుంటుంది. వాళ్ళు ఈ మరమ్మతులన్నీ కూడా చూసుకొని వస్తూ ఉండేటట్టు కనబడుతుంది మనకి.
వాస్తవంగా ఈ తేలియాడే సోలార్ ప్లాంట్ మరమ్మతులు జరుగుతుంది. ఈ L&T అంటే లార్సన్ అండ్ టూబ్రో వాళ్ళ కంపెనీ ఆధ్వర్యంలో ప్రభుత్వం నిర్వహిస్తూ వస్తుంది. ఈ మరమ్మతుల కారణంగా వీళ్ళు బోట్లో వెళ్ళి ఈ తేలియాడే సోలార్ ప్లాంట్ మీదే నడుస్తూ మరమ్మతులను పర్యవేక్షిస్తున్నారు. మనం చూడొచ్చు, పైన దాని మీదే నడుస్తున్నారు చూడండి ఈ టెక్నీషియన్స్. దీన్ని ఏ ప్రాబ్లం ఉంది, నా లార్సన్ టూబ్రో L&T company వాళ్ళు ఆధ్వర్యంలో తిరుపతి డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళు ఈ యొక్క సంస్థని నడుపుతూ వస్తున్నారు. మనం నేరుగా చూడొచ్చు ఎంత అద్భుతంగా తేలియాడుతున్నాయో చూడొచ్చు మనం. కాబట్టి ఇప్పుడు ఈ మరమ్మతులు ఉండదాని వల్ల ఇక్కడ పర్యవేక్షకులు దీని వీడియో దగ్గరికి వెళ్ళి తీయడానికి కూడా అనుమతించలేదు. నేను చాలా దూరం నుండి తీయడానికి ప్రయత్నం చేసి ఇది మనందరికీ చూపించాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని మంచి మనసుతో అర్థం చేసుకొని ఆస్వాదిస్తారని, అదేవిధంగా మన ఛానల్ని ఆదరించాలని కోరుతూ వెంటనే సబ్స్క్రైబ్ చేయకుండా ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఆదరించాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆ గుంటలో ఇక్కడ అదే ఇది ఒక కొలను. ఈ కొలంలో తెలుగు గంగ నీళ్లు వచ్చి నిలబెడతా ఉన్నాం. ముందే చెప్పాను కదా నేను. ఈ తెలుగు గంగ అంటే మామూలుగా ఈశ్వరుని, Srikalahasti లో ఈశ్వరుడు చాలా ప్రసిద్ధి దేవాలయం సంబంధించి. ఇది కైలాసగిరి కోన అని చెప్పాము. అయితే ఈ పరిస్థితుల్లో ఈడ తెలుగు గంగ అని పెట్టడానికి పేరు కూడా పెట్టడం, అదేవిధంగా డ్యామ్ మనకి కాళహస్తి పక్కనే తెలుగు గంగ కాలువ వెళుతూ ఉంది, ఆ నీళ్లు ఇక్కడికి వస్తుందని చెప్పుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈశ్వరుని విగ్రహం చాలా పెద్దదిగా దాదాపు 20 అడుగుల ఎత్తుతో ఉంది. ఆ నెత్తినుంది ఆయమ్మే గంగమ్మ, మా ఈశ్వరుని నెత్తిన ఉండేది గంగమ్మ తల్లి. కాబట్టి అందుకోసమే ఇక్కడ విగ్రహం పెట్టినట్టు కనబడుతుంది. కైలాసగిరి కోన సంబంధించి ఈ యొక్క ప్రత్యేకత ఇక్కడ మనం చూడొచ్చు. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ బాగా ఈ ఈత మీరు చూశారు కదా, ఇంతసేపు ఈత కొట్టినా నేను. కాబట్టి మీరు కూడా వీలున్నప్పుడు కాళహస్తి వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని సందర్శించండి, చాలా సంతోషమైన అనుభూతిని పొందండి. ఓకేనా? నేను ఇప్పటివరకు ఈత కొట్టినాను, అన్ని విషయాలు చెప్పాను. ఇక్కడ ఇంకో ప్రత్యేకమైన విషయం చెప్పాలి మీకు అందరికీ. ఏమంటే ఇది గుడి ఇక్కడ ఉంది కదా, ఇది Dakshina Kailasagiri సంబంధించిన ప్రాంతం అని చెప్పి చెప్పుకొస్తున్నారు. ప్రతి పౌర్ణమి కూడా ఈ ప్రాంతంలో మొత్తం అందరూ నడిచి వచ్చి ఈ ప్రాంతాన్ని సందర్శించండి.
ఈ కొండ చుట్టూ తిరగండి, అదేవిధంగా ఈ శివుని యొక్క ఆశీర్వాదాలు పొందండి అని చెప్పి వాళ్ళు ఇక్కడ రాసి పెట్టి ఉండడం కనబడుతుంది. ఏదేమైనా శివుని ఆశీర్వాదం వస్తుందో రాదో కానీ ఇక్కడ తెలుగు గంగకు సంబంధించిన ఈ యొక్క చెరువు, ఈ చెరువులో కానీ ఈత కొడితే మాత్రం చాలా అద్భుతమైన ఆనందం, ఒక ప్రత్యేకమైన విడిదిలాగా ఉంది ఈ ప్రాంతం. కాబట్టి మీరు ఈ చెరువు కోసమన్నా, తెలుగు గంగ చెరువు కోసమన్నా వచ్చి ఇక్కడ చూడండి. అదేవిధంగా మనం ముందే చెప్పాను కదా, దీనికి సంబంధించి తేలియాడే విద్యుత్ శక్తి ఉత్పత్తి కేంద్రం ఉంది ఇక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా సందర్శించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని సందర్శించండి, ఓకేనా? దేవునికి సంబంధించి భక్తి ఉండే వాళ్ళు ఇక్కడికి రండి. అదేవిధంగా ప్రకృతిని చూసి చూడాలి, దాని ఆనందాన్ని, దాని యొక్క దీన్ని అద్భుతాన్ని ఆస్వాదించాలనుకునే వారికి ఒక ప్రత్యేకమైన ఆహ్వానం. ఓకే,
ఎక్స్క్లూజివ్గా Dakshina Kailasagiri సందర్శించండి, వీక్షించండి. మీ CM voice, మీ nandam.
Common man voice, మీ nandam. ఓకే.